తర్వాత దేవుడైన యెహోవా మోషేతో పులియని రొట్టెల పండుగ ఎలా ఆచరించాలో, ఆ రాత్రి ఐగుప్తులో జరిగే భయంకరమైన దుఃఖం గురించి వివరించి చెప్పారు. కాబట్టి ఆ రాత్రి మోషే తన ప్రజల దగ్గరకు వెళ్ళి ఒక గొర్రెపిల్లని తీసుకొని దాని రక్తం గడప కమ్ముల మీద రాసిన తర్వాత, ఎవ్వరూ కూడా ఇంట్లోంచి బయటికి రావద్దు, మీ ఇంటి మీద ఉన్న రక్తం చూసి సంహారకుడు మీ ఇంట్లోకి రాకుండా దాటి వెళ్ళిపోతాడు అని తన ప్రజలకు తెలియజేస్తారు. ప్రజలందరూ కూడా ఆ మాటలు విని తల వంచి అంగీకరిస్తారు. ఆ రోజు రాత్రి ఫరో యొక్క మొదటి బిడ్డ మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క మొదటి బిడ్డ వరకు, ఇంకా పశువుల్లో తొలి పిల్లలన్నీ కూడా చనిపోయాయి. ఐగుప్తులో శవం లేని ఇల్లు ఒకటి కూడా లేదు. దేశమంతా భయంకరమైన ఏడుపుతో నిండిపోయింది. అప్పటికప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిచి, నువ్వు నీ ప్రజలను తీసుకొని నీ పశువులతో సహా నా దేశంలో నుండి వెళ్ళిపోండి. మీరు వెళ్ళి మీ దేవుని సేవించండి, నన్ను దీవించండి వారితో అన్నాడు. ఐగుప్తు ప్రజలు కూడా ఇశ్రాయేలీయులను పంపేయడానికి చాలా త్వరపడుతూ ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బలవంతం చేశారు. కాబట్టి ఇశ్రాయేలీయులు వారు సిద్ధపరచుకున్న పిండి ముద్ద పులవక ముందే ఆ పిండిని మూట కట్టుకుని ఐగుప్తు వాళ్ళ దగ్గర వెండి బంగారు నగలను బట్టలను అడిగి తీసుకున్నారు. దేవుడైన యెహోవా తన ప్రజల మీద ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేశారు. కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళు అడిగిన దానిని కాదనకుండా ఇచ్చేశారు. ఇంకా రాత్రి ఇశ్రాయేలు ప్రజలందరూ వారి పశువులను తీసుకొని బయలుదేరారు. మోషే వారందరినీ నడిపిస్తూ ఉండగా రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమై వెళ్ళారు. ఇశ్రాయేలీలు పిల్లలు కాకుండా కాల్బలం ఆరు లక్షల మంది సైన్యం బయలుదేరింది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. వారు బయటికి వచ్చిన తర్వాత దేవుడైన యెహోవా మోషేను పిలిచి, ఇశ్రాయేలు ప్రథమ సంతానం అంతా కూడా నాది, వారిని నాకు ప్రతిష్ఠించమని చెప్పారు. ఆ పిల్లలను విడిపించాలంటే దానిని గూర్చిన విధానం కూడా వివరించి తెలియజెప్పారు. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తూ ఉండగా వారు ప్రారంభంలోనే యుద్ధం చూసి ఎక్కడ భయపడిపోతారో అని ఫిలిష్తీయుల దేశం నుండి రానివ్వకుండా చుట్టూ దారి అయిన ఎర్ర సముద్రపు అరణ్య మార్గంలో వారిని నడిపించారు. యోసేపు ముందుగానే వారికి ఆజ్ఞాపించినట్లు మోషే యోసేపు యొక్క ఎముకలను తీసుకొని వెళ్ళాడు. కాస్త దూరం వెళ్ళగానే యెహోవా మోషేను పిలిచి, ఈ ప్రజలు సముద్రం ఎదుట ఆగాలి, ఫరో ఈ ప్రజలను తరుముకుంటూ వస్తాడు. ఫరో వీళ్ళని చూసి వీళ్ళందరినీ ఈ దేశం మూసేసింది, వీళ్ళు చిక్కబడ్డారు అని అనుకుంటాడు. నేను ఫరో వలన అతని సైన్యం వలన నాకు మహిమను తెచ్చుకుంటాను, నేనే యెహోవానని ఐగుప్తీయులందరూ కూడా తెలుసుకుంటారు అని మోషేకు దేవుడైన యెహోవా చెప్తున్నారు.
ఒక ప్రక్క దేవుడు చెప్పినట్లుగానే ఆరు వందల రథాలు సిద్ధం చేసుకొని ఫరో ఇశ్రాయేలు తరుముకుంటూ వచ్చాడు. ఇంకా ఇశ్రాయేలు ప్రజలు వారి వెనుక ఫరోను ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూసి భయపడి మోషే దగ్గరకు వెళ్ళి, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చావడానికి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా? మా జోలికి రావద్దు, ఫరోకి దాసులమైపోతాం అన్నారు. మోషే తనతో అలా మాట్లాడిన ప్రజలను చూసి, భయపడకండి, యెహోవా మీకు కలగచేసే రక్షణ ఊరక నిలుచుండి చూడండి. మీరిప్పుడు చూస్తున్న ఐగుప్తీయులను మరలా చూడరు, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేస్తారని ప్రజలకు చెప్పి దేవుని దగ్గరకు వెళ్ళి మొరపెడతారు. దేవుడేమో, నువ్వు నాకెందుకు మొరపెడుతున్నావు? సాగిపోమ్మని ప్రజలకు చెప్పు. నువ్వు నీ కర్ర ఎత్తి సముద్రం మీద చాపి దాన్ని రెండు పాయలుగా చెయ్యి. అప్పుడు ఈ ప్రజలు దానిలో నుండి ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్తారు. ఫరో హృదయం, అతని సేవకుల హృదయాన్ని నేను కఠినపరిచాను కాబట్టి ఇంత చూసినా కూడా వాళ్ళు వెనక్కి వెళ్లకుండా ముందుకే వస్తారు. ఆ రథాల వలన, ఫరో వలన, అతని సైన్యం అంతటి వలన నేను మహిమ తెచ్చుకుంటాను అని చెప్పి తన ప్రజల ముందు నడిచిన దేవదూత వారి వెనుకకు వచ్చి నిలబడతారు. అంటే ఫరో సైన్యానికి ఇశ్రాయేలుకి మధ్యలో ఆయన మేఘస్తంభంగా వారి మధ్యలో ఉన్నారు. ఆ మేఘస్తంభం ఇశ్రాయేలీయులకు వెలిగిస్తే ఫరోకు మాత్రం చీకటి కలిగింది. మోషే సముద్రం మీద తన చేయి చాపగానే ఆ రాత్రి బలమైన తూర్పు గాలి వచ్చి సముద్రాన్ని రెండు పాయలుగా చేయగా, అంటే కుడివైపున ఒక నీటి గోడగాను ఎడమ వైపున ఒక నీటి గోడగాను రెండు పాయలుగా సముద్రం చీల్చబడింది. భూమి ఆరిన నేలగా, సమతల భూమిగా మార్చబడింది. అప్పుడు ప్రజలు దానిలో ఆరిన నేల మీద నడిచి వెళ్ళిపోయారు. ఫరో సైన్యం కూడా ఇశ్రాయేలు ప్రజలు చేసినట్లే చేద్దాం అనుకొని సముద్రం మధ్య వరకు వచ్చారు. ఇంకా తెల్లవారుజామున యెహోవా ఫరో సైన్యాన్ని కలవరపరిచారు. ఎలా అంటే వారి ఆరు వందల రథాల చక్రాలు ఊడేటట్లు చేశారు. వాళ్ళు ఎంత కష్టపడి నడిపినా అది మాత్రం కదలడం లేదు. ఇంకా చక్రాలు ఊడిపోయి రథాలు కదలకపోయేసరికి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, మనం ఇశ్రాయేలు ప్రజల నుండి పారిపోదాం రండి, ఎందుకంటే యెహోవా వారి పక్షంగా యుద్ధం చేస్తున్నారు అని కేకలేసుకుంటూ వెనక్కి పరిగెడదామని చూస్తారు. ఈలోపే ఇశ్రాయేలు ప్రజలు దాటేశారు. దేవుడైన యెహోవా మోషేతో, నీ చెయ్యి మరలా సముద్రం మీద చాపి ఆ నీళ్లు ఐగుప్తీయుల మీదకి వచ్చేటట్లు చెయ్యి అని చెప్పగానే మోషే అలానే చేశారు. సముద్రం చాలా బలంగా ఐగుప్తీయుల మీదకి వచ్చేసింది. ఫరో సైన్యం పారిపోదామని ట్రై చేశారు.
కానీ అది వారి వలన కాలేదు. ఆ సముద్రం వారందరినీ కూడా ముంచేసింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తీయుల శవాలను సముద్ర తీరంలో చూశారు. ఈ గొప్ప కార్యం చూసిన ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందు కూడా నమ్మిక ఉంచారు. ఇశ్రాయేలు ప్రజలు అలా ప్రయాణం చేస్తూ ఉండగా వారు ఎర్ర సముద్రం దగ్గర నుండి షూరు అరణ్యానికి వస్తారు. అక్కడ మారా అనే ఒక ప్రాంతానికి చేరుకుంటారు. వారికి చాలా దాహంగా ఉండి అక్కడున్న నీరు తాగుదాం అనుకుంటే ఆ నీరు చాలా చేదుగా ఉంది. ఆ ప్రజలు ఇంకా మోషే దగ్గరికి వెళ్ళి, మేము ఏం తాగాలి, ఈ నీళ్లు చాలా చేదుగా ఉన్నాయి అని మోషే మీద సనగడం మొదలుపెట్టారు. ప్రజలు ఈ రీతిగా సనగడం మొదలుపెట్టినప్పుడు మోషే వెళ్ళి దేవునికి మొరపెట్టగా మోషేకు దేవుడు ఒక చెట్టును చూపిస్తారు. మోషే వెళ్ళి ఆ చెట్టు కొమ్మను విరిచి ఆ నీళ్ళలో వేస్తే ఆ నీళ్లు తీయగా అయ్యాయి. మళ్ళీ కాస్త దూరం వెళ్ళాక, అంటే వీళ్ళు సీను అరణ్యానికి రాగానే ఈసారి మరలా ఇంకొకసారి సనగడం మొదలుపెట్టారు. ఎలా అంటే, మేము మాంసం వండుకొని మా కుండల దగ్గర తిని తృప్తిగా ఉన్నప్పుడే ఎందుకు చావలేదు, మేమందరం ఆకలితో చావాలని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావా అని అంటారు. వారు ఈ విధంగా సణుగుతూ ఉండగానే దేవుడే మోషేని పిలిచి, నేను వారికి ఆహారాన్ని ఆకాశం నుండి కురిపిస్తాను, సాయంత్రం మాంసాన్ని, ఉదయం చాలినంత ఆహారాన్ని వాళ్ళకి ఇస్తానని చెప్పు అని చెప్పమంటారు. మోషే దేవుడు తనతో చెప్పిన విషయాన్ని ప్రజలకు చెప్పి, మీరు సనిగిన సనుగుళ్ళన్నీ దేవుడు విన్నారు అని ఆ ప్రజలకు చెప్తారు. దేవుడు మాట ఇచ్చినట్లుగానే ఆ ప్రజలు తినడానికి ఆహారాన్ని కురిపించారు. వారు ఆ ఆహారానికి మన్నా అనే పేరు పెట్టుకున్నారు. దాన్నే ఆ నలభై సంవత్సరాలు కూడా వారు తిన్నారు. దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చినప్పుడే విశ్రాంతి దినం గురించి కూడా ఆజ్ఞ ఇస్తారు. దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చిన తర్వాత వారు ఆ ఆహారాన్ని ఎలా తినాలి, ఏ రోజున దాన్ని ఎలా సిద్ధపరచుకోవాలి అనే క్రమాన్ని పూర్తిగా వివరించి తెలియచేస్తూ విశ్రాంతి దినాన్ని ఎలా ఆచరించాలో కూడా దేవుడైన యెహోవా తన ప్రజలకు వివరించమని మోషేతో చెప్పారు. ఈ మన్నా గురించి, విశ్రాంతి దినం గురించి నలభై సంవత్సరాల కనాను యాత్ర అనే సిరీస్లో వివరంగా చూద్దాం. ఇశ్రాయేలు ప్రజలు ఇంకా కాస్త ముందుకు వెళ్ళారు. అంటే రెఫీదీముకు వెళ్తారు. ఇక్కడ మరలా వారు సనగడం మొదలుపెట్టారు. అక్కడ కూడా వారికి తాగడానికి నీళ్లు లేవు. ఇంకా మోషేతో దెబ్బలాడడానికి వెళ్ళి, ఐగుప్తులో నీళ్లు లేవని ఇక్కడ దాహంతో చచ్చిపోవడానికి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా అని మోషే దగ్గర గొడవ పడడం మొదలు పెడతారు. మోషే వారి మాటలన్నీ విని వారితో ఏమి మాట్లాడకుండా యెహోవా దగ్గరకు వచ్చి మొరపెట్టి, ఇంకొంచెం సేపు అయితే వాళ్ళు రాళ్ళు పెట్టి నన్ను కొట్టి చంపేస్తారని దేవుడితో చెప్తారు. దేవుడైన యెహోవా మోషేతో, నువ్వు ఈ ప్రజల్లో కొంతమంది పెద్దలను తీసుకొని నువ్వు నీ కర్రను చేత్తో పట్టుకొని హోరేబులోని బండ దగ్గరకు రా. అక్కడ నేను బండ మీద నీకు ఎదురుగా నిలబడతాను. నువ్వు ఆ బండను కొట్టు, దానిలో నుండి నీళ్లు వస్తాయి అంటారు. దేవుడైన యెహోవా చెప్పినట్లుగానే మోషే వెళ్ళి వాళ్ళ ముందు అలా చేయగా ఆ బండ చీలి దానిలో నుండి నీళ్లు వచ్చాయి.